చదువు.
తోడేలు మేక పిల్లలు.
అది ఇంగ్లీష్ కూడా చదువు.
The Wolf and the Kids.
Very good.
ఒక దట్టమైన అడవిలో ఒక తల్లి మేక తన పిల్లలతో నివసిస్తూ ఉంది. అది బయటికి వెళ్ళినప్పుడల్లా పిల్లలు తలుపు వేసుకొని లోపలే ఉండేవి. దగ్గరలో ఒక చెడ్డ తోడేలు ఉందని వాటికి తెలుసు. అవి జాగ్రత్తగా ఉండేవి. ఒకరోజు తల్లి మేక బయటికి వెళుతూ పిల్లలకు జాగ్రత్తగా చెప్పింది.
పేజ్.
తల్లి మేక వెళ్ళడం తోడేలు చూసింది. అది వచ్చి తలుపు తట్టింది. "పిల్లలు, మీ అమ్మను వచ్చాను, తలుపు తెరవండి" అంది.
స్పీడ్ బాగా పెంచాలి.
మేక పిల్లలు తలుపు తెరవలేదు. "నీ గొంతు వేరేగా ఉంది. మా అమ్మవు కావు" అన్నాయి. కాసేపటికి తర్వాత తోడేలు మళ్ళీ వచ్చింది. తలుపు తట్టింది. తీయని గొంతుతో "పిల్లలు, పిల్లలు, వచ్చాను.
స్పీడ్, స్పీడ్ పెంచాలి.
తలుపు తెరవండి" అంది. అవి తలుపు కింది నుండి తోడేలు పాదాలు చూశాయి.
నువ్వు మా అమ్మవు కాదు, నీ కాళ్ళు నల్లగా ఉన్నాయి, మమ్మ కాళ్ళు తెల్లగా ఉంటాయి అన్నాయి మేక పిల్లలు.
అట్లా స్పీడ్, ఇంకా బాగా స్పీడ్.
తోడేలు కాళ్ళ మీద తెల్ల పిండి రాసుకుంది. మళ్ళీ వచ్చింది. తలుపు కొట్టింది. ఈసారి మేక పిల్లలు నిజంగానే వాళ్ళ అమ్మ బజారు నుండి తిరిగి వచ్చింది.
అనుకున్నాయి. వచ్చిందనుకున్నాయి.
వచ్చిందనుకున్నాయి. ఆతృతగా తలుపు తెరిచాయి. తోడేలు వాటిని గబగబా మింగేసింది. ఒక పిల్ల మాత్రం మూలన దాక్కుంది. ఒక పిల్ల మాత్రం ఒక మూలన దాక్కుంది.
తప్పించుకుంది.
తప్పించుకుంది.
తిప్పు పేజ్.
తల్లి మేక రాగానే రాగానే పిల్ల ఏడుస్తూ
గబగబా గబగబా స్పీడ్.
జరిగిందంతా చెప్పింది. మేక వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. ఒక కత్తెర, సూది దారం తీసుకొని తోడేలును వెతుకుతూ పోయింది. నది ఒడ్డున తోడేలు గాఢ నిద్రలో గాఢ నిద్రలో ఉంది.
గాఢ నిద్రలో.
తల్లి మేక కత్తెరతో తోడేలు కడుపు చించింది. మేక పిల్లలు బయటికి
దూకాయి.
దూకాయి. తల్లి మేక కొన్ని పెద్ద రాళ్ళు, తోడేలు
కడుపులో పెట్టి
తోడేలు కడుపులో పెట్టి
కుట్టేసి
కుట్టేసింది. పిల్లని తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళింది. కొంచెంసేపటికి తర్వాత తోడేలు మేక మేలుకుంది. దప్పిక
తీర్చుకోవడానికి
తీర్చుకోవడానికి నీటిలోకి దిగింది. కడుపులోని రాళ్ళ బరువుకు నదిలో మునిగి
మునిగి చచ్చిపోయింది.
చేర్చిపోయింది. అయిపోయింది.
లేదా చూడు, తిప్పు తిప్పు తిప్పు.
అయిపోయిందా?
సరే, వెరీ గుడ్, సూపర్. చప్పట్లు కొట్టండి అబ్బాయి, అందరూ బాగా కొట్టారు.